రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel name is Mukkanda Ramesh channel. మనం ఈరోజు తిరుపతి టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా తెలుసుకుందాం. ఇక్కడ ముప్పై కేజీల బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూస్తే రెండు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. ఈ టమాటా రేట్స్ అనేది రోజు రోజుకి దిగజారిపోతుంది రేట్స్. అలాగే ఈ నాసిక్ టమాటా మార్కెట్లో రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఇరవై కేజీల బాక్సు, ఇక్కడ మూడో రకం క్వాలిటీ చూస్తే ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. రెండో రకం క్వాలిటీ చూసుకుంటే ఎనభై రూపాయల నుంచి నూట నలభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి సూపర్ టాప్ రెండు వందల రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో స్టాకు మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. స్టాకు పరంగా చూసుకుంటే ఇక్కడ నిన్న కానీ స్టాకు పెరిగింది, ముప్పై ఐదు వేల బాక్సుల దాకా వచ్చాయి. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే సూపర్ టాప్ చూస్తే నూరు రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. మరీ రోజు రోజుకు పడిపోతున్నాయి అనంతపురం టమాటా రేట్స్. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ బాగుంటే నూరు రూపాయలు అమ్ముతున్నాయి. క్వాలిటీ తక్కువ ఉంటే ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు, నలభై, యాభై దాకా అమ్మకాలు ఉన్నాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.